Hi guys, ఈరోజు మనము కెమిస్ట్రీ ప్రాక్టికల్ ఎగ్జామ్లోని ఏ ఎక్స్పెరిమెంట్కి ఎన్ని మార్క్స్ ఉంటాయి, అదేవిధంగా ఏవి నేర్చుకొని మనము ఎగ్జామ్కి వెళ్ళాలో తెలుసుకుందాం. రైట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వాల్యూమెట్రిక్ అనాలిసిస్ అండి. వాల్యూమెట్రిక్ అనాలిసిస్ మనం జస్ట్ టెన్ మినిట్స్లో రాయాల్సి ఉంటుంది. సో అది కూడా ఒక వీడియోలో చెప్పాను మీకు, సో అది కూడా చూడండి ఒకసారి. ఆ వాల్యూమెట్రిక్ అనాలిసిస్లో ఫస్ట్ మనము ఏం రాయాలి, నెక్స్ట్ వచ్చేసి ఆపరేటర్స్ రాయాలి, నెక్స్ట్ వచ్చేసి ప్రిన్సిపల్ రాయాలి, నెక్స్ట్ వచ్చేసి ఇండికేటర్ రాయాలి, నెక్స్ట్ వచ్చేసి ఫార్ములా రాయాలి. రైట్, ఈ జస్ట్ టెన్ మినిట్స్లో టెన్ మినిట్స్లో రాసి మనం సబ్మిట్ చేయాలండి. సో మీరు ప్రాక్టికల్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు నా బెస్ట్ సజెషన్ ఏంటంటే వాల్యూమెట్రిక్ అనాలిసిస్ మీరు కొంచెం పర్ఫెక్ట్గా ఉంటే జస్ట్ టెన్ మినిట్స్లో మనకు ఒక ఇంప్రెషన్ అనేది ఉంటుంది. సో నా సజెషన్ ఏంటి అంటే మీరు volumetric analysis just eight experiments ఉంటాయి, దాంట్లో టూ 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 డివైడ్ ఉంటుంది. సో అవి కూడా నేను వీడియోలో పెట్టాను, అవి చెక్ చేసుకోండి ఒకసారి. అవి క్లియర్ కట్గా మీరు కనుక నేర్చుకుంటే మీకు కెమిస్ట్రీ ఎగ్జామ్లో మంచి మార్క్స్ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఎటువంటి హెల్ప్ ఉండదండి మనకి వాల్యూమెట్రిక్ అనాలిసిస్లో. మీరు పర్ఫెక్ట్గా నేర్చుకొని వెళ్తే జస్ట్ సింపుల్ ట్రిక్స్తో కూడా నేను చెప్పాను వీడియోస్లో, అవి చెక్ చేసుకోండి ఒకసారి with calculation also. So volumetric analysis volumetric analysis just ten మినిట్స్లో aim, apparatus, principle, indicator and formula, ఈ ఫైవ్ మాత్రం రాసేసి ఇచ్చేస్తాం మనం. సో నెక్స్ట్ పార్ట్లో అనేది ప్రొసీజర్ అండ్ క్యాలిక్యులేషన్ ఉంటుంది. సో టెన్ మినిట్స్లో మాత్రం ఇవైతే కంప్లీట్ చేసి ఇచ్చేయాలి. సో మనకి ఎవరు ఏ ఏ ఎక్స్పెరిమెంట్ అయితే వస్తుందో అది మాత్రం రాయాలి. సో మనకి వాల్యూమెట్రిక్ అనాలిసిస్ ఎయిట్ మార్క్స్ ఉంటుందండి. సో అవుట్ ఆఫ్ థర్టీలో ఎయిట్ మార్క్స్ వచ్చేసి వాల్యూమెట్రిక్ అనాలిసిస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అనాలిసిస్ చూద్దాం. సాల్ట్ అనాలిసిస్ వచ్చేసరికి సాల్ట్ అనాలిసిస్ మనకి టెన్ మార్క్స్ ఉంటుందండి, టెన్ మార్క్స్ ఉంటుంది. ఈ సాల్ట్ అనాలిసిస్లో మనకు ఫస్ట్ ఒక సాల్ట్ ఇస్తారండి. దాంట్లో యానియాన్ ఏంటి, క్యాటియాన్ ఏంటంటే మనం ఫైండ్ అవుట్ చేయాలి. సో ఫస్ట్ యానియాన్ కన్ఫర్మేషన్ టెస్ట్లు అండ్ క్యాటియాన్ కన్ఫర్మేషన్ టెస్ట్ చేసేసి అది ఏ యానియాన్ ఏ క్యాటియాన్ అనేది మీరు ఫైండ్ అవుట్ చేస్తే మనకి సాల్ట్ అయితే వస్తుందండి. సాల్ట్ అనేది అందరికీ ఒకటే రాదండి. సో టూ టూ మెంబర్స్ కలిపి ఒకటి ఇస్తారు. ఎవరికి ఏది వచ్చింది అనేది కూడా మనకు తెలియదు. సో అలా ఉంటుంది. దీనికి టెన్ మార్క్స్ ఉంటుంది. సో ఫస్ట్ మీరు సాల్ట్ అనాలిసిస్లో ఏం నేర్చుకోవాలంటే ఎక్స్టర్నల్ దగ్గర మనకి సాల్ట్ ఇచ్చినప్పుడు సైలెంట్గా ఉండి ఎవరైనా చెప్తారులే మనం చూద్దాము అన్నట్లుగా అయితే ఉండకండి. సో సాల్ట్ ఇచ్చినప్పుడు మీరు స్మాల్ అమౌంట్ ఆఫ్ సాల్ట్ని ఒక చిన్న టెస్ట్ ట్యూబ్లో తీసుకొని దానికి ఫస్ట్ డైల్యూట్ హెచ్సిఎల్ యాడ్ చేయండి. Salt plus dilute H C L. So మనము సాల్ట్ని డైల్యూట్ హెచ్సిఎల్లో చేసినప్పుడు ఒకవేళ అది రిజల్ట్ వస్తే అది ఏముంటుంది అంటే కార్బోనేట్స్, ఎసిటేట్స్ అలా ఉంటుంది. సో మీరు కొంచెం ఐడెంటిఫై చేసుకోవడానికి కొంచెం చదువుకొని అయితే వెళ్ళండి. First salt plus dilute H C L add చేసినప్పుడు అవి కార్బోనేట్స్, ఎసిటేట్గా ఉంటుంది రిజల్ట్లో. నెక్స్ట్ వన్ వచ్చేసి salt plus concentrated H two S O four, దాంట్లో బ్రోమైడ్స్, నైట్రేట్స్, క్లోరైడ్స్ ఉంటుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేస్తారంటే చిన్న అమౌంట్ ఆఫ్ సాల్ట్ తీసుకొని concentrated H two S O four small one or one drop చాలండి. Concentrated H two S O four add చేస్తే మీకు బ్రోమైడ్స్, నైట్రేట్స్, క్లోరైడ్స్ అది ఫామ్ అయితే దాంట్లో ఆ యానియాన్ ఉంది అనేది మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. సో గైస్, నా స్మాల్ సజెషన్ సాల్ట్ అనాలిసిస్లో ఎక్స్పెరిమెంట్ ఇచ్చినప్పుడు జస్ట్ మీరు చేయడానికైతే ట్రై చేయాలండి. చిన్న అమౌంట్ ఆఫ్ సాల్ట్ తీసుకొని ఫస్ట్ డైల్యూట్ హెచ్సిఎల్ యాడ్ చేయండి, దానికి కార్బోనేట్స్ are acetate వస్తుంది. సెకండ్ ఇంకొక టెస్ట్ ట్యూబ్ తీసుకొని సాల్ట్కి సాల్ట్ తీసుకొని దానికి concentrated H two S O four add చేయండి, బ్రోమైడ్స్, నైట్రేట్స్ are chlorides. కొంచెం అయితే మీరు ట్రై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏ ఏనైనా అయితే ప్రజెంట్ అయితే దానికి యానియాన్ కన్ఫర్మేషన్ టెస్ట్ అనేది నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఉంటుందండి. Next fourth identification of cation. Next fifth one వచ్చి confirmation of cation. So last రిపోర్ట్లో మనం యానియాన్ ఏంటి, క్యాటయాన్ ఏంటి అవి రాసుకోవాలండి. థియరీ పార్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. సో సాల్ట్ అనాలిసిస్కి ఇవైతే మెయిన్ పాయింట్స్, ఈ ఫైవ్ అయితే మెయిన్ పాయింట్స్ అండి. సో సాల్ట్ అనాలిసిస్కి మనకి టెన్ మార్క్స్ ఉంటుంది, వాల్యూమెట్రిక్ అనాలిసిస్కి ఎయిట్ మార్క్స్ ఉంటుంది, రైట్. నెక్స్ట్ థర్డ్ పార్ట్ వచ్చేసి lyophilic and lyophobic or Proteins and carbohydrates. So ఈ రెండిట్లో థర్డ్ పాయింట్ వచ్చేసరికి లయోఫోలి లయోఫోబిక్ are lyophobic ఇదన్నా రావచ్చు, లేకపోతే ప్రోటీన్స్ అండ్ కార్బోహైడ్రేట్స్ అన్న రావచ్చండి. సో థర్డ్ది అనేది మనకు చాయిస్ ఉంటుంది, మేబీ ఇదైనా రావచ్చు, ఇదైనా రావచ్చు, రైట్. దీనికి మనకి సిక్స్ మార్క్స్ ఉంటుందండి. ఓన్లీ థియరీ పార్ట్కి, దీనికి ఐడెంటిఫికేషన్ అంతా మనకి ఎక్స్పెరిమెంట్ అయితే ఉండదు. సో దీనికైతే సిక్స్ మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చి వైవా. వైవా టూ మార్క్స్ ఉంటుంది. Next record two marks and project two marks, right, six marks. Viva అనేది మేబీ మీకు థియరీ పార్ట్లో కూడా అడగచ్చండి. సో మీకు వచ్చింది అయితే చెప్పాలి. Record two marks and project two marks. చూసారు కదండి. Volumetric analysis eight marks, salt analysis ten marks and lyophilic lyophobic or lyophobic and proteins and carbohydrates six marks, viva two marks, record two marks and project two marks. So ఇవన్నీ మీరు నేర్చుకొని వెళ్ళండి. నా బెస్ట్ సజెషన్ వాల్యూమెట్రిక్ అనాలిసిస్ పర్ఫెక్ట్గా ఉండండి. At the same time salt అనాలిసిస్లో just సాల్ట్కి dilute HCL add చేస్తే ఏమొస్తుంది, సాల్ట్కి concentrate H two S O four add చేస్తే ఏముంటుంది, దాంట్లో ఏ ఏ యానియాన్స్ ఉన్నాయి, ఏ క్యాటియాన్స్ ఉన్నాయి అనేది మీరు కొంచెం చదువుకొని వెళ్ళండి. So all the best guys.